హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను 2 రోజులైంది కదా వీడియోలు పెట్టక. ఎందుకు పెట్టలేదు అని అంటే, ఇక నేను పని, స్వామి ఇరుముడి తీయడం, పని ఎక్కువైంది కాబట్టి నేను వీడియోలు పెట్టలేకపోయాను. ఈరోజు కూడా ముఖ్యంగా నేను వీడియో పెట్టాలని పెడుతున్నాను అది. ఎందుకంటే చాలా బాధ అనిపించింది. నిన్న నేను ఫంక్షన్కి అయితే వెళ్ళాను. అక్కడికి పోయినాక నాకైతే చాలా చాలా అన్ని విషయాలు గుర్తుకొచ్చి, సర్వసాధారణంగానే నేను మర్చిపోతలేను, చాలా విషయాలు గుర్తుకొచ్చి చాలా బాధ అనిపించింది. అసలు దేవుడు ఇచ్చి మనుషులను మనకు తోడునిచ్చి, అక్కను చెల్లెనిచ్చి తీసుకుపోవడం అనేది నిన్న చాలా బాధ అనిపించింది. ఆ ఫంక్షన్లో అసలు నేను జర్నీ కూడా చేస్తా అంటే కూడా నాకు నా మనసులో కూడా లేదు. జర్నీ చేసినా కూడా బా ఇట్లా ఉండొద్దు అనేది నిన్న అనిపించింది. అసలు ఆ ప్రయాణం నేను ఎట్లా చేసినా, ఆ జర్నీ ఏ విధంగా జరిగింది అనేది నేను నిన్నటి వీడియో ద్వారా మీకు చూపెడతాను, చూడండి. నిన్నైతే నేను మహబూబాబాద్ రైల్వే స్టేషన్లో ఉన్న గోల్కొండ టైంకి రైల్వే స్టేషన్కి వచ్చిన. రాగానే వర్షం చూడాలి, వర్షంలో వచ్చిన, చుట్టూ వర్షం నీరు, రైల్వే స్టేషన్ రిపేర్ చేస్తూ ఉన్నారంతా. వర్షంలోనైతే నేను ట్రైన్ ఎక్కైతే వరంగల్కి అయితే వెళ్ళడానికి గోల్కొండకు వచ్చిన. ఇంకా ఫంక్షన్ అయిపోయింది. ఇక ఫంక్షన్ కాడ జరిగిన విషయాలు చెప్తే వినండి. ట్రైన్ నుండి చూస్తే బయట అవి వీడియో రావడం లేదు. అయితే నాకు అసలు ఫంక్షన్లోకి వెళ్ళినా కానీ చాలా బాధ అనిపించింది. ఎందుకంటే నాతో పాటు అక్క, ఒక చెల్లి, అయితే వాళ్ళిద్దరూ చనిపోవడం జరిగింది. చెల్లేమో 8 ఇయర్స్ అవుతుంది, అక్కేమో 3 ఇయర్స్ అవుతుంది చనిపోయి. ఆ ఫంక్షన్లో పోగానే చాలా బాధాకరంగా అనిపించింది. అసలు ఆ ఫంక్షన్ హడావిడే వేరుంటుంది. మా చెల్లి ఉంటే, అక్క ఉంటే చాలా సందడిగా ఉండేది. వాళ్ళ పిల్లలు, అసలు ఆమె తయారవ్వడం అనేది మనకు ఉండదు ఓపిక. ఆమె అంత నీట్గా తయారవుతుంది మా చెల్లి అయితే. ఇంకా తర్వాత మా అక్క కూడా బాగానే ఉంటుంది. అసలు ఆమె ఉన్న సందడి, పెళ్ళిళ్ళ ఫంక్షన్లు అంటేనే మా అక్క ఉండాలి. అక్కడ ఉండడం, చేయడం, చెప్పడం అనేది మొత్తం మా అక్కే చేసేది. నాకైతే చాలా చాలా బాధేసింది వాళ్ళు లేకపోయేసరికి. ఇక పోనైతే పోయిన ప్రయాణం, ఇక అక్కడ నాకు ఎప్పుడు ఇంటికి వెళ్ళి రావాలన్నట్టుగానే ఉంది. అమ్మ కూడా రాలేదు వర్షంలో, ఆమెకి ఎందుకంటే నడవలేదు. ఆ వర్షంలో వచ్చి ఎక్కడన్నా మూత్రానికైనా ఇబ్బంది, మెట్లు ఎక్కలేదన్న ఉద్దేశంతో ఇక వాళ్ళు తీసుకురాలేదు.
పెద్దన్నయ్య కూతురుకి అయితే ఎంగేజ్మెంట్ అయ్యింది నిన్న. రెండో అన్నయ్య కాడ ఉంది. ఇక తీసుకురావడం ఇబ్బంది అనేసి రాలేదు. ఇక నాకు ఆ ఫంక్షన్లో ఎటు చూసినా బాధ బాధగా అనిపిస్తుంది. అసలు మనిషి జీవితాలు ఎంత ఘోరంగా దేవుడు ఎందుకు ఇస్తాడో అర్థం కాలేదు. అసలు మనిషి జీవితాలతో ఆడుకున్నాడు. ఇప్పుడు వాళ్ళిద్దరూ లేరు అనుకునేది వేరు. ఆ దేవుడు కొన్ని రోజులు ఇచ్చి మధ్యలో దూరం చేయడం అనేది చాలా ఎవరికి కూడా ఇలాంటి పరిస్థితి రావద్దు. నాకైతే చాలా బాధగా అనిపించింది. ఇక నేను వెంటనే ఇక ఫంక్షన్ అయిపోగానే నిమిషం నిలబడబుద్ధి కాలేదు. ఎవరు లేరు కదా, ఇక అక్క లేదు, చెల్లి లేదు, వాళ్ళ పిల్లలు లేరు, అమ్మ లేదు. అబ్బాయి అక్కడనైతే నాకైతే ఉండబుద్ధి కాలేదు. ఇక ట్రైన్లో నుండి చూసుకుంటా ఇగో నా కథ అయితే మీకు చెప్పేసాను మొత్తం. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.